హలో అందరికీ, welcome back to my YouTube channel Sweety Daily Vlog. So ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చానండి. సో వ్లాగ్ వచ్చేసి నా పెళ్లి పట్టు చీరల కలెక్షన్ చేద్దాం అనుకుంటున్నాను. పెళ్ళి ఒకటే కాదండి, నా ఎంగేజ్మెంట్కి తీసుకున్న శారీస్ కూడా నేను చూద్దాం అనుకుంటున్నాను. నాకు మా ఫ్రెండ్స్ కానీ మా పిన్ని వాళ్ళు కానీ చాలాసార్లు సజెస్ట్ చేశారు, నీ శారీస్ వ్లాగ్ తీ వ్లాగ్ తీ అని చెప్పి. సో నాకు ఈరోజు కుదిరిందండి. సో నేను నా శారీస్ నా పట్టు చీర నా పట్టు శారీస్ పైన వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో లేట్ ఎందుకు, ఇంకా చూసేద్దామా? అసలు నేను మొత్తంగా నా పెళ్ళి అయితే ఫైవ్ ఫైవ్ తీసుకున్నానండి. అంటే తలంబ్రాల చీర కాకుండా నేను ఫైవ్ ఫైవ్ తీసుకున్నాను. ఫస్ట్ నేను ఆ ఫైవ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పెళ్లి కూతురు శారీ అండి. ఇంట్లో ఫస్ట్ డే చేస్తాం కదండి పెళ్లి కూతుర్ని. సో దానికి నేను ఒక శారీ తీసుకున్నాను. ఫస్ట్ పెళ్లి కూతురు శారీ అనమాట ఇది. సో ఇది వచ్చేసి రెడ్ అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి. రెడ్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో తీసుకున్నాను. నాకు కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో తెలియదు కానీ చాలా బ్రైట్గా అనిపిస్తుంది అనమాట ఈ ఈ కాంబినేషన్. సో ఇదైతే సింపుల్గా ఉంటుంది కానీ కట్టుకుంటే అయితే చాలా లుక్ ఉంటుంది. ఈ పళ్ళుతో అయితే ఇంకా లుక్ వచ్చేసింది ఈ శారీకి. ఫస్ట్ డే పెళ్లి కూతురు చేస్తారు కాబట్టి కొంచెం బ్రైట్గా ఉండాలని చెప్పి ఈ కలర్ చూస్ చేసుకున్నాను. సో దీనికి నేను జస్ట్ నార్మల్గా మగ్గం వర్క్ అలా కాకుండా మా మమ్మీనే స్టిచ్ చేసింది అనమాట సింపుల్గా. సో నేను కొంచెం దీనికి లుక్ ఇద్దామని చెప్పి జస్ట్ నెట్టెడ్ దాంతో ఇలా హ్యాండ్స్ కుట్టించుకున్నాను. లోపలనే పట్టుది వేసేసి ఇలా నెట్ పెట్టి కుట్టించుకున్నాను అనమాట. ఇది సింపుల్గా ఫస్ట్ డే పెళ్లి కూతురికి. సో ఇలా కాంబినేషన్ నా నా పెళ్లి నా పెళ్లి కూతురు శారీలో ఇది నా ఫేవరెట్ అండి. చాలా బాగుంటుంది. నేను ఫోటో కూడా పక్కన పెడతాను, చూసేయండి. అది ఫస్ట్ డే పెళ్లి కూతురు అనమాట. సెకండ్ డే రోజు ఈ శారీ కట్టుకున్నానండి. యాక్చువల్లీ ఇది నా ఫేవరెట్, అంటే నా చెప్పాను కదా ఫస్ట్ ఫేవరెట్ అయితే ఇది సెకండ్దండి. ఇది నేను హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట. రేర్ కాంబినేషన్స్ ఇది నేను తీసుకున్నాను. అయితే ఇది పెళ్ళయ్యాక నేను డ్రై వాష్కి ఇచ్చానండి. ఇస్తే ఆ డ్రై వాష్ అని ఏం చేశాడంటే బ్లౌజ్ ఎక్కడో పోగొట్టేశాడు. ఇంకా మళ్ళీ కట్టుకోవడానికి ఛాన్స్ రాలేదు. ఇంకా దీనికి మళ్ళీ బ్లౌజ్ పేరప్ చేద్దాము అనుకుంటున్నాం కానీ ఎగ్జాక్ట్ కలర్ దొరకట్లేదు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు కూడా చాలా లుక్ ఉంటుంది. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది, బట్ నా ఫేవరెట్ కూడా చెప్పాలంటే. సో ఇది హాఫ్ అండ్ హాఫ్ అండి, చాలా బాగుంటుంది. నేను దీని ఫోటో కూడా పెడతాను చూడండి. ఇది సెకండ్ రోజు పెళ్లి కూతురు చేయడానికండి. దీనిపైన నేను పోచమ్మ టెంపుల్, మా దగ్గర పోచమ్మ చేస్తారండి పెళ్లి కూతురు చేసినప్పుడు. సో అప్పుడు నేను ఇది కట్టుకున్నాను. ఇది సెకండ్ డే పెళ్లి కూతురు శారీ. సో ఈ పెళ్లి కూతురు పెళ్లి కూతురుకి టూ డేస్కి అవి రెండు కట్టుకున్నానండి. ఇది వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు కదండి రాత్రి, రాత్రికి ఎదుర్కో ఎదుర్కోళ్ళు అని అంటారు కదా, ఎదుర్కోళ్ళు అంటారు కదండి. సో నేను ఇప్పుడు అప్పుడు ఇది కట్టుకున్నానండి. సింపుల్ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో. నా పెళ్ళప్పుడు ఈ కలర్ కొంచెం ఈ కలర్ టైప్ ఆఫ్ శారీస్, ఈ కలర్ ఇది ఇలాంటి శారీస్ ట్రెండింగ్లో ఉండింది. సో నేను ఇది తీసుకున్నాను బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో. సింపుల్గా ఉందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది అసలు. నేను దీని ఫోటో కూడా పెడతాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా మొత్తం ఎలిఫెంట్స్తో పికాక్స్తో వచ్చింది. జాకెట్ కూడా సింపుల్గా కుట్టించుకున్నానండి, ఏమంత హడావిడి లేకుండా సింపుల్గా కుట్టించుకున్నాను. ఇది ఎదుర్కొన్నప్పుడు నేను కట్టుకున్నానండి. సో ఇది వచ్చేసి నేను రాత్రి ఒడ్లు దంచుతారు కదండి, ఒడ్లు అలాంటి కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట. ఒడ్లు దంచడం, ఎదుర్కోలు ఆరతులు ఇవ్వడం, అలాంటప్పుడు ఇది కట్టుకుందాం అనుకున్నాను, కానీ టైం లేదని చెప్పి ఇది కట్టుకోలేదు. ఇది పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది కూడా నార్మలే అండి, కానీ దీనికి నైట్ టైం కదా కొంచెం లుక్ రావాలి, గ్రాండ్గా ఉండాలని చెప్పి మగ్గం వర్క్ వేయించాను. అంటే అబ్బాయి వాళ్ళు వస్తారు కదా అందరూ వాళ్ళ వాళ్ళు, సో నేను అంటే కొంచెం గ్రాండ్గా ఉండాలి శారీ అని చెప్పి ఇది కట్టుకున్నా, ఇది తీసుకున్నాను. కానీ కట్టుకోలేదండి, ఆ టైం లేదని చెప్పి కట్టుకోలేకపోయాను. ఇది ఫోర్త్ శారీ అండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాను. సింపుల్, అన్నీ సిమిలర్ కలర్ కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉండాలని చూసుకున్నానండి. నాకు నా పెళ్లి శారీస్లో మొత్తంలో నాకు నచ్చిన హైలైటెడ్ శారీ అంటే ఇదండి. హాఫ్ హాఫ్ శారీ, హాఫ్ మొత్తం మొత్తం అంచొచ్చి ఉంటుందండి. ఇది నేను గౌరీ పూజకి తీసుకున్నాను. అసలు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. Orange and green, ever green చెప్పాలంటే orange and green combination. So నేను ఈ దీనికి ఇలా పేరప్ చేశాను, కాసులతోటి మగ్గం వర్క్ వేయించానండి, కొంచెం గ్రాండ్గా ఉండాలని చెప్పి. అప్పట్లో కాసుల మగ్గం వర్క్ అంటే చాలా ట్రెండింగ్లో ఉండింది. సో నేను మొత్తం కాసులతో దీన్ని మగ్గం వర్క్ చేయించాను.
ఇదైతే నా ఫేవరెట్ అండి. నేను అదే గౌరీ పూజకి రెడీ అయ్యాను కదండి, ఆ ఫోటో కూడా పెడతాను. ఇది నా ఫేవరెట్ అండి నా శారీస్లలో, ఎప్పటికైనా ఎప్పటికైనా ఇది నా ఫేవరెట్ శారీ. తర్వాత తలంబ్రాల శారీ అండి. అప్పట్లో తలంబ్రాల శారీ నేను పింక్ అండ్ క్రీమ్లో తీసుకున్నానండి. క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది ఇది కూడా ఇది ఎందుకంటే లైక్ నేనైతే ఫస్ట్ గ్రీన్ అండ్ క్రీమ్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ దాంతో చూస్తే నాకు ఈ క్రీమ్ అండ్ పింక్ బాగా నచ్చింది. సో నేను క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాను. దీనికి మగ్గం వర్క్ వచ్చేసి హెవీ అండి. మనకు ఒకటి ఉంటుంది కదా, పెళ్లి కూతురు మంచిగా అనిపించాలి, హెవీగా వేసుకోవాలి, గోల్డ్ అయినా బ్లౌజెస్ అయినా అలా అని. సో మా వాళ్ళు ఇలా హెవీగా వేయించారు. హెవీ బ్లౌజ్ అండి చెప్పాలంటే. ఒక్కసారి అండి, ఇంకా మళ్ళీ వేసుకోలేము. పెళ్ళికి పెళ్ళి కుట్టించుకున్న అయితే ఒకటేసారి, ఎందుకంటే హెవీ హెవీగా వేయించుకుంటాం కదండి వర్క్ అయినా శారీ అయినా. సో ఇది అండి, ఇది నా తలంబ్రాల శారీ, పింక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో. సో ఇది వచ్చేసి రిసెప్షన్ శారీ అండి. నేను రిసెప్షన్ శారీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను. అప్పట్లో మెరూన్ చాలా ట్రెండింగ్ అండి. నాకు ఆ ట్రెండింగ్లోనే అంటే మెరూన్ కలర్ ఇష్టము, మెరూన్కి గోల్డ్ వచ్చేసరికి ఇంకా నచ్చింది నాకు ఇది. నాకైతే ఇది చాలా నచ్చింది reception sari, maroon and gold కాంబినేషన్లో తీసుకున్నాను. సో దీనికి నేను మగ్గం వర్క్ వేయించుకున్నానండి, హెవీగా మగ్గం వర్క్ వేయించుకున్నాను. అప్పట్లోనే దీనికి ఫైవ్ థౌజండ్ పడిందండి మగ్గం వర్క్కి. సో నేను అప్పుడు రిసెప్షన్లో కట్టుకున్నానంటే మళ్ళీ నేను మా అన్నయ్య పెళ్లిలోనే కట్టుకున్నాను. ఈ ఫైవ్ ఇయర్స్లో టూ టైమ్స్ కట్టానండి అంతే ఈ శారీ. సో ఇది వచ్చేసి రిసెప్షన్ శారీ. నేను వీటి ప్రైజెస్ కూడా చెప్తాను లాస్ట్లో, ఎంత ఎంత ఎంతలో తీసుకున్నాను, ఒక్కొక్క శారీ ఎంత పడింది అని. సో నా ఇవైతే నా పెళ్లి శారీస్ అండి. నేను ఎంగేజ్మెంట్ శారీస్ కూడా చూపిస్తానని చెప్పాను కదా. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ అండి. సింపుల్ అండి. నేనైతే శారీస్ పెళ్ళప్పుడు శారీస్కి ఎక్కువ ఏం పెట్టలేదు, ఎందుకంటే అప్పుడు మనము మనము అట్రాక్షన్గా ఉండాలి కాబట్టి నేను శారీస్ పైన అంత ఇచ్చేయలేదు. సింపుల్గానే తీసుకున్నా, కానీ సింపుల్గా కలర్ కాంబినేషన్ కాంబినేషన్స్ మంచి తీసుకున్నానండి, అది హైలైట్ అయింది నాకు. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న బార్డర్తో అండి. ఇది ఫస్ట్ వినాయకుని పూజ చేసేటప్పుడు కట్టుకున్నాను నేను. నేను ఇది ఫోటో కూడా పెడతాను, చూసేయండి. ఇది వచ్చేసి రింగ్స్ మార్చుకునేటప్పుడు అండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాను. యాక్చువల్లీ దీనికి బ్లౌజ్ ఎల్లోలో వచ్చింది. సో నేను ఎల్లో బాగుండట్లేదు అని చెప్పి నేను గ్రీన్లో మగ్గం వర్క్ వేయించుకున్నాను సపరేట్గా క్లాత్ తీసుకొని. సో ఇది బ్లౌజ్.
ఇదైతే చాలా బాగుండిందండి. అసలు దీని ఫోటో కూడా పెడతాను, ఎంగేజ్మెంట్ ఫోటో. ప్రతి ఒక్కదానికి నేను ఫోటో పెడతాను చూడండి సైడ్కి. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అండి. సో నేను ప్రైజెస్ చెప్తాను అన్నాను కదా. సో నా రిసెప్షన్ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ పడిందండి, ఫిఫ్టీన్ థౌజండ్ రిసెప్షన్ శారీకి. ఇంకా ఇది తలంబ్రాల శారీ అని చెప్పాను కదండి, ఇది వచ్చేసి నాకు ఎయిట్ థౌజండ్లో వచ్చిందండి. చెప్పాలంటే అప్పుడు చాలా తక్కువ తక్కువలోనే తీసుకున్నాను, ఎందుకంటే అప్పట్లో అప్పుడు అనుకుంటాం కానీ మళ్ళీ కట్టుకోవడానికి ఛాన్స్ ఉండదండి వన్స్ తీసుకున్నప్పుడు. సో నేను మళ్ళీ ఇంకొకసారి కట్టుకో మళ్ళీ కట్టుకునేలా ఉండాలని చెప్పి చూసి తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఎయిట్ థౌజండ్ పడిందండి. ఆరెంజ్ అండ్ గ్రీన్ నా గౌరీ పూజకి తీసుకున్న శారీ. ఇది ఫోర్ చేంజ్ పడింది, ఎల్లో అండ్ పింక్. అండ్ ఇది థౌజండ్ అండి. ఇది చెప్పాను కదా, ఇది నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి, two thousand five hundred. And నా ఫస్ట్ పెళ్లి కూతురు చేసినప్పుడు శారీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడే అండి. కానీ లుక్ అయితే చాలా బాగుందండి అసలు. నా మొత్తం శారీస్కి, పెళ్లి శారీస్కి థర్టీ థౌజండే పడిందండి. థర్టీ థౌజండ్లో ఫైవ్ ఫైవ్ శారీస్ తీసుకున్నాను. చెప్పాలంటే చాలా తక్కువ తక్కువలో తీసుకున్నాను. నా మొత్తం ఐదు శారీస్లో రిసెప్షన్ శారీ ఒకటే ఫిఫ్టీన్ థౌజండ్ అండి, మిగతావి ఫిఫ్టీన్ థౌజండ్లో తీసేసుకున్నాను. అంతే. నా ఎంగేజ్మెంట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ పడింది అప్పట్లో. ఇది ఫైవ్ థౌజండ్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. సో మా నా శారీస్ ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా శారీ కలెక్షన్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా బ్లాగ్ తీస్తాను. ఇంకా చాలా పట్టు చీరలు ఉన్నాయి, నేను ఒక్కొక్క అకేషన్కి తీసుకున్నాను. సో ఆ కలెక్షన్స్ కూడా చేయించాలంటే కింద కామెంట్ చేయండి, ఇంకొక బ్లాగ్ తీస్తాను ఖచ్చితంగా. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చింది, ఫర్ మోర్ వీడియోస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే please subscribe to my channel. And ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.